ఆయన మాట్లాడి పట్టించుకోవా నా కొడుకు ఎక్కడ ఉన్నాడో చెప్పవా ప్లీజ్ నా భాషను చూపిస్తే చెప్తానన్నావుగా నిజమేనా ఈసారి నిజమే సార్ థ్యాంక్స్ అక్కడ మా వాడు దొరకగానే ఇక్కడ వీళ్ళు ముక్కలు ముక్కలుగా దొరికేయండి ఇప్పుడు గుర్తొచ్చింది కిడ్నాప్ తెలుగులో అపహరణ అంటారు మీరు పైకి చూడండి రా కొంతమందికి అంత గమన్ రాదు ఒకటితో రైలును ధూమశకటం అంటారని చెప్పించడానికి మర్డర్ చేయాల్సి వచ్చింది మా అమ్మగారు నమస్కారం అండి ఈయన చేస్తుంటారు అది తెలుగు మాస్టారమ్మా ఈయన రెండు రోజుల నుంచి తెలుగు అండి ధన్యవాదములు గుడ్ నేర్పు మంచి బాలుడు కళ్ళు బాగున్నాయి గుండ్రగా పెద్దగా ఉంది స్వీట్ నాటిపై పెడితే టప్పున పేలిపోతాయిరా నాకు కూడా అదే అనిపిస్తుందిరా నీకేమనిపిస్తుందిరా ఈ రాడ్ నీ నోట్లో పొడిచి విడి చెయ్యి విరిచేయాలనిపిస్తుందిరా ఎందుకు అలా అనిపిస్తుందమ్మా ఎందుకంటే నా కట్లు విప్పేసుకున్నాను కదమ్మా అందుకని

ైనా తనుష్టి వచ్చేసావా లేకేం జరగలేదు వాడిని నేను నాన్నగారు ఎడం పక్క చూడండి ఎందుకురా శిమహా రైస్ నేను ఏమైంది నీకు మిగితామని అందరు ఏమయ్యారు పేరు హహా మిగిలావు బాబ్బా నన్ను ఏం చేయొద్దు నా కొడుకుని ఏం చేయొచ్చు నితం చెప్పాలంటే నాకు ఏ పాపం తెలియదు అవును నీకే పాపం తెలీదు అడ్డదారులు తుపాకులు అమ్మించడం అడ్రస్ చెప్పిన వాళ్ళు కాళ్ళు తీయించడం బాంబులు పెట్టి మనుషులను చంపేయటం లాంటి చిన్న చిన్న తప్పులు తప్ప నీకేమి చంపుతున్నప్పుడు చూసావు ఆరేళ్ల పసిపిల బుల్లెట్ తగిలి బావురంలా గిలగలా కొట్టుకుంటుంటే టీవీ సీరియల్ చూసినట్టుగా చూసావు అవునా చంపడం అంత తేలికరా నీ సారికి చావటం ఎంత భయంకరంగా ఉంటుందో చూపిస్తారా వాడికి చెప్పరా చెప్పుకోవడ నిజంగా ఏ పాపం తెలియదు వదిలేయ్ ప్లీజ్ ఉదయ్ ఉదయ్ ప్లీజ్ వాడ అడ్రస్ చెప్పు వదిలేస్తాను నాకు తెలియదు దేవుడి మీద ఒట్టు చెప్తా చూస్తాను చూస్తాను టేబుల్ మీద టేబుల్ అడ్రస్ ఉంది కలహో సిద్ధి చెప్తే వదిలేస్తాను అన్నా ఒక నేను మాడ తప్పని రాంకోటి ఆహ వదిలేస్తున్నావు నేనే రమ్మన్నాన నువ్వు రెండు రోజుల నుంచి రాకపోయేసరికి నాకే కంగారు అనిపించి రమ్మన్నానయా ఎందుకు రైదంతా వాళ్ళు మన పిల్లల్ని చంపారని నువ్వు వాళ్ళని చంపి లేదు న్యాయం ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బాబా నా మాట విని మన ఊరు వెళ్ళిపోదారా ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా ఒకసారి ఆలోచించరా వాళ్ళు చేసిన తప్పే మనకు జరిగింది అన్యాయమే ఇప్పుడు నువ్వు వాళ్ళని ఎదిరించి నీకేమైనా అయితే వీళ్ళందరూ కాదు దాని అమ్మావు నువ్వు నువ్వు చెప్పు అది చనిపోయింది అనుకున్నప్పుడు బాధ అనిపించుండచ్చు కానీ చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు వద్దంటే చెప్పు వదిలేస్తా అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం వదిలేనా దాన్ని ఈ చేతులతో పెంచాను పెంచాను వాడు అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ మంచిది కూర్చోండి ఎక్కడికన్నా ఆయన చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా ఏం చేశాను చార్లీ చార్లీ చాప్లిన్ చచ్చిపోయి చాలా కలవింది కదా సార్ నిజమా ఈ మొక్కడికి చెప్పకాయ బాబు ఆల్రెడీ యాభై వేలు తీసుకుని వాడేశాను ఈయనెవరు సత్యనారాయణమూర్తి గారు మా ఊర్లో బాగా చదువుకున్నాయి డబ్బున్నాయి అమెరికాలో ఈయనకు తెలిసిన కావాల్సిన వాళ్ళు ఉంటే ఏ అవకాయ అప్పడాలో పంపించాలి అంతే కదా కాదండి ఈయన గారి పంపించాలి పంపించేద్దాం అది పంపించండి ఆయన పంపించేస్తారా డబ్బు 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 ఎంత ఖర్చు అంటే మాక్సిమం ఇంకో అరవై లక్ష అయితే ఇంతకి ఎప్పుడు అనుకుంటున్నారు మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు టికెట్ ఈజీగానే దొరుకుతుంది కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది ఏం వీసా అంటే వీసాండి మీకు తెలియదా ఈయనకి తెలియదంట్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్ దాన్నే వీసా అంటారు అది పాస్పోర్ట్ ఉందా వెళ్ళి దిగొస్తాను పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు ఈ బుక్కు ఉందే పాస్పోర్ట్ కావాలంటే ఏం చేయాలి సార్ అప్లై చేయాలి లేకపోతే నాకు పదివేలు సప్లై చేసినా పర్లేదు వన్ వీక్ లో అరేంజ్ చేస్తా ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలండి ఇంజనీరింగో ఎంబీబీఎస్ తో చేయాలి

ఒకే ఉంది ఏంటది విన్నాను తిట్టకూడదు సార్ పింక్ వైట్ రేషన్ కార్డు కదయ్యా అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు దాని పేరే గ్రీన్ కార్డ్ ఆ గ్రీన్ ఉన్న అమ్మాయిని ఎవరినన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికా రేషన్ కార్డు అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ గ్రీన్ అమ్మాయిని ఎక్కడైనా వెతుకుతాం సార్ వెతకాలి మరి మీకేమైనా పిచ్చ కిందా ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా పెళ్లి టూ టు ప్లే విత్ అయినా ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను అరే కసేపు సూట్ కేసు పట్టుకుంటారా అన్నంత ఈజీగా ఓ వారం రోజులు నా పెళ్లంగా ఉంటారా అని అడిగేస్తారా రెడికి చావు పెళ్లి ఇలాంటి వాటి మీద జోకు లేడానికి ట్రై చేయకండి నేను కోపడుతుంటే మీకు నవ్వుస్తుందా జాలేస్తుంది కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన వాడిని కన్వీనియంట్ గా మర్చిపోతారు రిజిస్టార్ ఆఫీస్ పెట్టండి అంటే భయం కోపడడానికి కుక్క పిల్లలు కాల్చడు కాల్ చేస్తాని ఒణుకు వద్దండి మీరు నాకే సహాయం చేయక్కర్లేదు ఇలాగే హ్యాపీగా బతికేయండి ఆటో వాడు చిల్లర సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగా లేదనో ఫేర్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోషిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్ లో పెద్ద పెద్ద వ్యాసాలు రాహేసుకోండి మీ భయం బయట వాళ్ళకి కనపడివ్వకుండా చదువుని ముసుకేసులు మరీ బతికేయండి వాడి సంగతి నేను చూసుకుంటా అమెరికాలో కాదు అడవిలో దాకున లాక్ చంపేస్తాను నాకు మీలా నాన్న చంపేసిన మర్చిపోయి బతికేద్దాం సంస్కారం లేదు సహనం అంతకంటే లేదు అంటే వాడు తప్పు చేశాడని మనం కూడా తప్పు చేస్తావా దేవుడైన రాముడు కూడా వాళ్ళని చెట్టు వెనక్కి నుంచి చంపాడు ముందు నుంచి చంపడం చేతగాక కాదు చంపడం కుదరక ఒక్కోసారి మంచితనం కూడా చేతగానే తనం అనిపించుకుంటుంది అలాంటప్పుడే లో వెళ్ళినా సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్నా పని కూడా అదే మీకు నమస్కారం ఇంకొదిలేయండి అమ్మాయి గారు అమ్మాయి గారు టైం ఎంతైంది పదయిందమ్మా నేను స్నానానికి వెళ్తాను కొంచెం కాఫీ పెట్టు గారు రమ్మన్నారు స్నానం చేస్తున్నారు ఇంకెవరున్నారు లోపల అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా నువ్వేం చేస్తున్నావు కాఫీ పెడతాయ పంజే చెప్పండి అయ్యా దాన్ని వన్ బై టూ ఒకటి నాకు ఒకటి కూర్చోండి అలాగే ఇంగ్లీషా మనకి ఎందుకులే పద్మ నేను చూస్తానులే మీరు నా పేరు శైలజ మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్ కా కూర్చోండి ఏం మాట్లాడాలి సత్య గురించి తను ఇక్కడికి వచ్చాడా లేదే మీరేదో చెప్తున్నారు నేను సత్య ప్రేమించుకుంటున్నావు మంచిది కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు నాతో ఏం చెప్పట్లేదు ఎప్పుడు ఎక్కడున్నాడో తెలియట్లేదు